హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను చికెన్ చింతపులుసు చేస్తున్నా. ఇది చాలా తక్కువ మంది వేసుకుంటారు, కానీ ఒక్కసారి వేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు, అంత బాగుంటుంది. వీళ్ళైతే బియ్యం పిండి పోస్తారు, చింతకాయలు పోస్తారు, అసలు మసాలా ఎంత బాగుంటుందో, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే. ఇది లాంగ్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, చికెన్ చింతపులుసు అని ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. లాంగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో అయితే. లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, మా హోమ్ టూరు అన్నీ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి మళ్ళీ నా కోసం అందరైతే వీడియోస్ అయితే చూడండి. ఈరోజు మీరేం చేసుకుర్రు మరి? చిన్నోని కోసం కూడా ఉగ్గైతే ప్రిపేర్ చేసిన. అసలు మీరైతే నాకు మస్తు సపోర్ట్ చేస్తుర్రు. ఈ మీ సపోర్ట్ ఎప్పటికీ నాపై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను.